Hyderabad Gandhi Bhavan లో టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ భేటీ అయింది. మల్లు రవి అధ్యక్షతన జరగనున్న సమావేశంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యవహారంపై చర్చించనున్నారు. రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలాంశాన్ని పరిశీలించాలని టీపీసీసీ చీఫ్ ఆదేశించారు. దీంతో క్రమశిక్షణ కమిటీ ఈ వ్యవహారంపై చర్చించనుంది. హైదరాబాద్ గాంధీ భవన్ లో టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ భేటీ అయింది. మల్లు రవి అధ్యక్షతన ఈ భేటీ జరగబోతోంది. క్రమశిక్షణ కమిటీ దీనిపై చర్చించే అవకాశం ఉంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అజయ్ అందిస్తారు మనకు. అజయ్,
మరి కాసేపట్లో గాంధీ భవన్లో టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ ఉన్నటువంటి మల్లు రవి అధ్యక్షతన క్రమశిక్షణ కమిటీ సమావేశం కాబోతుంది. ఈ సమావేశంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు పైన చర్చించే అవకాశం అయితే మనకు కనబడుతుంది. నిన్న టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నిన్న వ్యాఖ్యలు చేయడం జరిగింది. క్రమశిక్షణ కమిటీ రాజగోపాల్ రెడ్డి అంశాన్ని చూసుకుంటుందంటూ ఆయన వ్యాఖ్యలు చేసిన మరో రోజే ఈ క్రమశిక్షణ కమిటీ భేటీ అయి రాజగోపాల్ రెడ్డి అంశంపైన చర్చించినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ చర్చలో చూసుకున్నట్లయితే రాజగోపాల్ రెడ్డి ఇటీవల చేసినటువంటి వ్యాఖ్యలు గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భం మనం చూసుకోవచ్చు. ఆ అసంతృప్తి వ్యక్తం చేస్తూ చేసినటువంటి వ్యాఖ్యలన్నింటిపైన కూడా చర్చించున్నారు. ఇప్పటికే రాజగోపాల్ రెడ్డి ఏ ఏ వ్యాఖ్యలు చేశారు, ఏ ఏ సందర్భంలో ఆ వ్యాఖ్యలు చేశారు, ఎక్కడ మాట్లాడారు, ఆ వ్యాఖ్యలకు గల కారణాలు ఏంటిదనే దానిపైన ఇప్పటికే ఆరా అయితే తీసినటువంటి సందర్భం అయితే కనబడుతుంది. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంత తీవ్రంగా క్రమశిక్షణ కమిటీ అదేవిధంగా పీసీసీ కూడా పరిగణిస్తున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ఈ నేపథ్యంలోనే ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలను ఏవైతే ఇటీవల ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యాఖ్యలకు కౌంటర్ ఇస్తూ ఏదైతే 10 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను, 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది, అప్పుడు నేనే ముఖ్యమంత్రి ఉంటానంటూ రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపైన రాజగోపాల్ రెడ్డి స్పందిస్తూ ఇది కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, ఎవరు ముఖ్యమంత్రిగా ఉండాలన్నది అధిష్టానం చూసుకుంటుంది, నేనే ఉంటానంటూ రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేయడం సరైంది కాదు అంటూ ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా సోషల్ మీడియా పైన, మీడియా పైన కూడా రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను ఖండించినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. వారందరితో సోషల్ మీడియాకు సంబంధించినటువంటి వ్యక్తులతోటి సమావేశమై మీకు మద్దతుగా నేను ఉంటానంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పార్టీ తీవ్రంగా పరిగణిస్తుంది. ఒకవైపు రేవంత్ రెడ్డి చేసినటువంటి లైన్లో మాట్లాడకుండా దానికి విరుద్ధంగా రాజగోపాల్ రెడ్డి మాట్లాడడాన్ని టీపీసీసీ కాంగ్రెస్ తీవ్రంగా పరిగణిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈరోజు సమావేశమై ఆ వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏ సందర్భంలో చేయాల్సి వచ్చిందన్న అంశాలపైన వివరణ ఇచ్చేందుకు రాజగోపాల్ రెడ్డికి ఏదైతే క్రమశిక్షణ కమిటీ నోటీసులు ఇచ్చే అవకాశాన్ని అయితే పరిశీలించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇనిషియల్గా ఆయనకు నోటీసులు ఇచ్చి ఆయన నుండి వివరణ తీసుకునే అవసరం అయితే ఉంటుంది. ఆ నోటీసులు ఇచ్చే అంశం పైన ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవచ్చు. ఏ అంశాలపైన వివరణ కోరాలన్న దానిపైన ఈరోజు చర్చించే అవకాశం అయితే లేకపోలేదు.
అజయ్, అంటే మల్లు రవి కూడా ఈ వ్యవహారంలో ఉన్నారు, అంటే క్రమశిక్షణ కమిటీ భేటీలో ఉన్నారు. ఇంకా ఎవరెవరు జాయిన్ అయ్యారు?
క్రమశిక్షణ కమిటీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా ఈ కమిటీలో సమావేశమవుతారు. ఇప్పటివరకైతే ఇంకా ఎవరు గాంధీ భవన్కి అయితే రాలేదు. మరి కాసేపట్లో బీజేపీ కాంగ్రెస్కి సంబంధించినటువంటి నేతలంతా కూడా ఇక్కడికి చేరుకుంటారు. కాంగ్రెస్లో క్రమశిక్షణ కమిటీలో ఎవరెవరైతే సభ్యులైతే ఉన్నారో వాళ్ళంతా కూడా రావడం జరుగుతుంది. క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి మల్లు రవి అధ్యక్షతన ఈ సమావేశం అనేది జరుగుతుంది. అయితే చూసుకోవచ్చు, రేవంత్ రెడ్డి పైన ఎందుకు రాజగోపాల్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేయాల్సి వస్తుందన్న అంశాలను కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకుంటారు. ఆ అంశాలన్నింటి కూడా డిస్కస్ చేసి ఆయనకు ఇనిషియల్గా అయితే ఒక నోటీసులు ఇచ్చి ఆ నోటీసులకు క్రమశిక్షణ రాహిత్యానికి గల కారణాలు ఏంది, ఎందుకు ఆ వ్యాఖ్యలు చేయాల్సిందని వచ్చిందన్న వివరణ తీసుకునే అవకాశం అయితే లేకపోలేదు. మనం ప్రధానంగా చూసుకోవచ్చు, రాజగోపాల్ రెడ్డి గత కొంతకాలంగా పార్టీ పట్ల, కాంగ్రెస్ విధానాల పట్ల, అదేవిధంగా రేవంత్ రెడ్డి పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఆయనకు గతంలో మంత్రి పదవి ఇస్తానన్న హామీ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకోవట్లేదు, రేవంత్ రెడ్డి ఇవ్వట్లేదు అంటూ కూడా ఆయన ఇవ్వట్లేదు కాబట్టే ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారన్న చర్చ కూడా పార్టీలో జరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు.
Okay
ఎందుకంటే రాజగోపాల్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీలో, బీజేపీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి సందర్భంలో మీకు మంత్రి పదవి ఇస్తాము, పార్టీలోకి రండి అంటూ ఆహ్వానించినట్టుగా రాజగోపాల్ రెడ్డి చెప్తున్నారు. ఈ మాటలను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఒక ఇంటర్వ్యూలో సమర్థించినటువంటి పరిస్థితి. ఈ తరుణంలో రాజగోపాల్ రెడ్డి చేసినట్టు కాంగ్రెస్ పార్టీ విధానాలపైన, అంటే మంత్రి పదవులు పంపకం విషయంలో, మంత్రి పదవులు ఇచ్చే విషయంలో ఒకే కుటుంబంలో ఇద్దరికి ఎందుకు మంత్రి పదవులు ఇవ్వాలి అన్న అంశంపైన చర్చ జరుగుతున్న తరుణంలో గతంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవట్లేదు అన్న ఆరోపణలను రాజగోపాల్ రెడ్డి చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది.
okay
ఈ తరుణంలో ఈరోజు క్రమశిక్షణ కమిటీ భేటీ అయి ఈ రాజగోపాల్ రెడ్డి ఆ వ్యాఖ్యలు ఎందుకు చేశారో వివరించాల్సిందిగా నోటీసులు ఇచ్చే అవకాశం అయితే లేకపోలేదు. ఆ నోటీసులకు రాజగోపాల్ రెడ్డి ఎలాంటి వివరణ ఇస్తారు, సంతృప్తి చెందుతారా లేదా ఆ క్రమశిక్షణ కమిటీ అనేది కూడా పరిగణలోకి తీసుకుని ఆయనకు ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది నెక్స్ట్ మీటింగ్లో ఉండే అవకాశం అయితే ఉంటుంది.
okay, thank you Ajay.